కొత్తకొండ గ్రామంలో ఇటీవల జరిగినటువంటి బ్లాస్టింగ్ ద్వారా ఆ, ఒక డాగ్ చనిపోవడం జరిగింది. సో దానికి సంబంధించినటువంటి వ్యక్తులను ఆ, పట్టుకోవడంలో భాగంగా ఆ, నేను మరియు నా సహచరుడు ఎస్ఐ సూరి, తర్వాత ఆయన సిబ్బంది కలిసి సీసీ ఫుటేజ్ కలెక్ట్ చేసుకొని మేము వాళ్ళని వెంటనే న్యాప్ చేయడం లోపల సక్సెస్ అయ్యాం. ముఖ్యంగా ఈ అటవీ ప్రాంతాల్లో వైల్డ్ ఎనిమల్స్ హంటింగ్ గురించి అని చెప్పి చాలామంది ఈ వీటిని చిన్న చిన్న గంధకంతో తయారు చేసి వాటికి కొంత చికెన్ లాంటిది, తర్వాత మటన్ లాంటికి సంబంధించినటువంటి స్కిన్ అప్లై చేసి ఆ, దానికి యానిమల్స్ అట్రాక్ట్ అయ్యే విధంగా చేసి దాన్ని అది కొరకగానే అది బ్లాస్ట్ అయ్యి అది చనిపోయే విధంగా చేస్తున్నారు. సో ఇది నేరం, ఇది ఎక్స్ప్లోజివ్ యాక్ట్ కింద అట్రాక్ట్ అవుతుంది. సో దాని ప్రకారం దాన్ని ఆ విధంగా వైల్డ్ యానిమల్స్ని హంట్ చేయడం అనేది నేరం. సో దాన్ని ప్రివెంట్ చేయడానికి, అది not only wild animals, అందరికి కూడా, మానవులకు కూడా, చ- మనుషులకు కూడా చాలా ప్రమాదకరమైనటువంటి ఇష్యూ. ఎందుకంటే దాన్ని తొక్కినట్టయితే కాళ్ళు చేతులు పోయినటువంటి ఇన్సిడెంట్స్ కూడా మనకు గతంలో ఉండి ఉన్నాయి. సో దాన్ని కంప్లీట్గా కర్బ్ చేయాలన్నటువంటి కాన్సెప్ట్తో మేము ఈరోజు తయారు చేసేవాడిని, తర్వాత ఉపయోగించేవాడిని కూడా పట్టుకోవడం జరిగింది. ఏ దీని విషయంలో పల మొత్తం మా ఎంటైర్ ముల్కనూరు సిబ్బందిని ఎస్ఐతో సహా అందరినీ ఏ, మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. వీరందరికీ కూడా త్వరలో సిపి గారి ద్వారా రివార్డ్స్ అందించే కార్యక్రమం చేయబోతున్నాం.